Hi viewers, hello, welcome back to my channel. ఈరోజు మంగళవారం హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి పాత కాలనీలో ఉన్న పార్క్లో ఉన్న పుట్ట దగ్గరికి వచ్చాము. ఇది చాలా మహిమాన్వితమైన నాగదేవుడి దేవాలయం అని చెప్పాలి. ఇక్కడ చాలా బాగా చేస్తారు పూజలు. ఉదయాన్నే చలిమిడి అనేది పెడితే కనుక చాలా మంచిది. నువ్వులతో చేసిన చలిమిడి అది తింటే గర్భ సంచికి సంబంధించిన రోగాలన్నీ తగ్గుతాయి. ఇక్కడ చూస్తే కనుక మీరు ఎర్రటి కందిపప్పు పెట్టారు. అయితే ఇలా పెట్టిన తర్వాత ఇక్కడే వదిలేయకుండా కాస్త లేని వాళ్ళకి ఇవ్వడమో లేదా ఒక ఆవుకు పెట్టడమో దాంతో ప్రసాదం చేసి, కుజదోషం ఉన్న వాళ్ళకి ఇలా పెట్టమంటారు. ఎరుపు టమాటాలు ఇవ్వండి, కందిపప్పు ఇవ్వండి. ఓకే, చీమలు అయితే తింటాయి అనుకోండి, బట్ ఏదైనా వేస్ట్ కాకుండా చేస్తే మరీ మంచిది. ఏదో ఒక దానగుణం అనేది అలవాటు చేయడానికి మనకి పెట్టారనమాట ఆచారాలు. అవతల వాళ్ళకి మంచి ఇస్తే మంచి వస్తుందని. ఈరోజు మంగళవారం కాత్యాయని పూజ సందర్భంగా నేను కూడా మాకు తెలిసిన వాళ్ళకి గోరింతాకు ఇవ్వడం జరిగింది. పసుపు కుంకుమతో పూజ చేసి ఆ పసుపు కుంకాలు గోరింతాకు ఇస్తే వైవాహిక జీవితం లేని వాళ్ళకి వస్తుందని నమ్మకం. మంగళ శుక్రవారాలు కాత్యాయని పూజ చేస్తే సర్పదోషాలు ఉన్న వాళ్ళకి కూడా అంత తొందరగా మ్యారేజ్ సెట్ అవ్వదు. అంటే పూర్వజన్మలో కావచ్చు, తెలుసో తెలియకో అనేక మందిని విడదీస్తామన్నమాట. జంట సర్పాలని, భార్యాభర్తల్ని, సోల్మేట్స్ని, ప్రేమించుకున్న వాళ్ళని అవకాశం వచ్చినా కలపకపోవడం, వాటి వల్ల కర్మ అనేది ఎక్కువైపోయి మన జీవితంలో కూడా కావాల్సినవన్నీ ఆగిపోతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే క్షమాపణ చెప్పుకుని మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఈసారి మంచి చేస్తామని అనుకుంటామో అప్పుడు మనకి రూట్ క్లియర్ అవుతుంది, పూజలు కూడా చేయగలుగుతాం. కర్మ అనేది సరైన తర్వాత దేవుళ్ళే చేయించుకుంటారు పూజ. సో మీరందరూ కూడా యోగా ధ్యానం చేస్తే అర్థమవుతుంది ఏ పూజ ఎలా చేయాలో. తప్పకుండా అందరూ దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.